నమస్కారం, SATYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హిందూ వాహిని ఆధ్వర్యంలో 88వ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహణ. స్వచ్ఛ భారత్ లో పాల్గొన్న Armoor rural CI Narasimhaswamy, SI Santosh Kumar. Balkonda high school మైదానంలో రంజాన్ హుస్సేన్ స్మారక క్రికెట్ టోర్నమెంటును ప్రారంభించిన టీఆర్ఎస్ నేత ముత్యాల సునీల్ రెడ్డి. జక్రన్పల్లి మండలంలోని కలిగొడ్ గ్రామంలో భక్తి శ్రద్ధలతో గౌడ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల పండుగ. ఆర్మూర్ మండలం పెర్కిట్ రమా సత్యనారాయణ స్వామి ఆలయ రెండవ వార్షికోత్సవాలు అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. జక్రన్పల్లి మండలంలోని మనోరాబాద్ గ్రామ పరిధిలో ప్రారంభమైన వంతెన పనులు. హిందూ వాహిని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమం 88 వారానికి చేరుకుంది. 88వ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో Armoor rural CI Narasimhaswamy, SI Santosh కుమార్లు పాల్గొని పిచ్చి మొక్కలు, చెత్తా చెదారాన్ని శుభ్రం చేశారు. ఆర్మూర్ పట్టణంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో హిందూ వాహిని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంతోష్ కుమార్ మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న స్వచ్ఛమైన భారత్ గా మార్చాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో నిర్విరామంగా 88 వారాల పాటు హిందూ దేవాలయాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ స్వచ్ఛ ఆర్మూర్, స్వచ్ఛ దేవాలయాలుగా మార్చాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని సభ్యులు పూజ నరేందర్, పింజ అశోక్, విజయ్ రెడ్డి, రవి, త్యాగ ఉదయ్, పాల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
జై స్వచ్ఛ భారత్, జై హిందూ వాహిని, జై స్వచ్ఛ భారత్. బాబు పచ్చిది గడ్డి. జై స్వచ్ఛ భారత్,
జై హిందూ వాహిని, జై నరేంద్ర మోడీ.
జై స్వచ్ఛ భారత్, జై హిందూ వాహిని, జై హిందూ వాహిని.
నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గాంధీజీ తన ఆశయ సాధనైన స్వచ్ఛమైన భారత్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి నిర్విరామంగా ఈ ఆర్మూర్ టౌన్లో ఈ స్వచ్ఛ భారత్ జరగడం అనేది చాలా అభినందనీయమైన విషయం. ఎస్పెషల్లీ ఆర్మూర్ హిందూ వాహిని వాళ్ళు ఈ దేవాలయాలు సంబంధించి ఓన్లీ ప్రతి ఆదివారం కూడా దేవాలయాల్లో వాళ్ళు హిందూ వాహిని మరియు ఈ యూత్ అంతా కలిసి ఈ దేవాలయాల్ని శుభ్రం చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇట్టి కార్యక్రమం ఇంకా చేస్తూ చేస్తూ ఇట్టి కార్యక్రమం నిర్విరామంగా కొనసాగిస్తూ స్వచ్ఛ ఆర్మూర్ని, స్వచ్ఛ దేవాలయాల్ని, స్వచ్ఛ దేవాలయాల నిర్మాణానికి కృషి చేస్తారని కోరుకుంటూ ఈ విధంగా చేస్తున్న వీళ్ళందరికీ కూడా మా ఆర్మూర్ పోలీస్ శాఖ తరపున నా అభినందనలు తెలుపుకుంటూ.
ప్రముఖ దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో ఈరోజు 88 వారం విజయవంతం ఉంచుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి మన Armoor rural CI Narasimha sir, అలాగే ఆర్మూర్ ఎస్ఐ శ్రీ సంతోష్ గారు రావడం జరిగింది. వారికి మా హిందూ వాహిని తరఫున ధన్యవాదాలు. మరియు సార్, మేము రానున్న వారాలు కూడా అన్ని హిందూ దేవాలయాలు కూడా హిందూ వాహిని స్వచ్ఛ భారత్ నిర్వహిస్తాము. ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకై మహాత్మా గాంధీ జయంతి పురస్కరించిన అప్పటి నుండి ఇప్పటిదాకా నిరంతరంగా మన స్వచ్ఛ భారత్ మన ఆర్మూర్ నినాదంతో ముందుకెళ్తున్నాం సార్. రానున్న వారాలు కూడా అన్ని విలేజ్ కమిటీలు కూడా వాళ్ళ సహాయ సహకారాలతో కూడా ముందుకెళ్ళి ఇటు కార్యక్రమం విజయం చేసి 100 వారాలుగా మా కేంద్ర మంత్రిని కూడా పిలిపించి ఇటు కార్యక్రమం.
జై స్వచ్ఛ భారత్,
జై స్వచ్ఛ భారత్.
హిందూ ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమం నేటికి 88 వారం కావస్తున్నది. ఈరోజు శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ గల ఈ చెత్త చెదారము, ముళ్ళ పొదలు మొత్తం తీసివేసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి మేము కూడా భాగస్వాములు అవుతామంటూ మా ఆర్మూర్ రూరల్ సిఐ నరసింహ గారు, ఆర్మూర్ ఎస్ఐ సంతోష్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సందర్భంగా కృతజ్ఞత తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి తోడుగా నిలుస్తున్న విశ్వసేన యూత్కు మరియు ఈ కాలనీ యూత్కు మేము ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇటువంటి కార్యక్రమము నిర్విఘ్నంగా కొనసాగించడానికి మాకు ఎంతో తోడ్పాటు అందిస్తున్న మీడియా వారికి, మరి అలాగే ప్రతి కాలనీ ఆలయ కమిటీ వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత చెప్తున్నాము. ఈ కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో ఇంకా ముందు ముందు చేస్తూ ఇంకా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
బాల్కొండ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ హైస్కూల్ మైదానంలో రంజాన్ హుస్సేన్ స్మారక క్రికెట్ టోర్నమెంట్ సునీల్ యువసేన చలివేంద్రంను టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ముత్యాల సునీల్ రెడ్డి ప్రారంభించారు. బాల్కొండ మండల కేంద్రం జిల్లా పరిషత్ హైస్కూల్ మైదానంలో స్వర్గీయ రంజాన్ హుస్సేన్ స్మారక క్రికెట్ టోర్నమెంటును సునీల్ యువసేన పేరుతో త్రాగునీరు చలివేంద్రంను సునీల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో కరచాలనం చేసి క్రికెట్ను ప్రారంభించినారు. నియోజకవర్గంలో అనేక పేదల సమస్యలకు, మంచినీటి సమస్యలకు తాను సొంతంగా ట్యాంకర్తో నీటి సరఫరా చేయించి పేద కుటుంబం వారు మరణిస్తే ఆర్థికంగా ఆదుకుంటూ తోచిన సహాయం చేస్తూ పేదల పాలిట కల్పవృక్షంలా నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేస్తున్న సునీల్ రెడ్డిని పలువురు అభినందించారు.
వర్గంలో వాళ్ళు ప్రజల సమస్యలపై స్పందిస్తూ వారి ప్రజల్లో మమేకమై మరి అనేక విధాల మరి సమస్యలను తీర్చున్నటువంటి గౌరవ ముత్యాల సునీల్ రెడ్డి గారిని ఇక్కడ క్రికెట్ రంజాన్ హుస్సేన్ క్రికెట్ స్మారక ప్రారంభోత్సవానికి విచ్చేసిన సందర్భంలో మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము పాఠశాల విద్యని అభ్యసిస్తున్నప్పుడు మా మిత్రుడు రంజాన్ హుస్సేన్ గారు ఇదే గ్రౌండ్లో, ఇదే బాల్కొండ క్రికెట్ మైదానంలో వారు బాల్ తగిలి అటన్ మరణం చెందడం జరిగింది. మరి వారిని స్మరించుకుంటూ మంచి స్ఫూర్తితో ఉండే వ్యక్తి, క్రీడా స్ఫూర్తితో మెలిగేటువంటి వ్యక్తి రంజాన్ హుస్సేన్ గారు. మరి గతంలో కూడా మేము అనేక సందర్భాల్లో కూడా నేను కిసనాల విద్యను అభ్యసించేటప్పుడు వారిని స్మరించుకుంటూ మెమోరియల్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేసినాం. మరి ఈ రోజు కూడా ఇప్పుడు వారిని స్మరించుకుంటూ ఇక్కడ బాల్కొండలో ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ క్రికెట్ టోర్నమెంట్లో ఈ బాల్కొండ నియోజకవర్గం నుంచే కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి కూడా 32 టీంలు రావడం జరిగింది. వారందరూ కూడా క్రీడా స్ఫూర్తితోని మంచిగా క్రికెట్ ఆడి క్రీడా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
జగన్పల్లి మండలంలోని కలిగోడ్ గ్రామంలో భక్తి శ్రద్ధలతో నేడు గౌడ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. రేపు ఎల్లమ్మ బోనాల ఊరేగింపుకు అందరూ ఆహ్వానితులే అని సంఘం సభ్యులు నారాగౌడ్, మహేందర్, శ్రీనివాస్ గౌడ్, రాజేశ్వర్ గౌడ్, దత్తాత్రేయ గౌడ్లు తెలిపారు. నేడు కలిగోడ్ గ్రామంలో మహిళలు, గ్రామస్తులు గౌడ సంఘం గౌడశెట్టి స్వామి భూమేష్ బృందంచే పోచమ్మ బోనాలు ఊరేగించారు. భక్తి శ్రద్ధలతో పోచమ్మకు నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన రేణుకా ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా బోనాలతో శ్రీనివాస్ గౌడ్, మహేందర్ గౌడ్ దంపతులు సతీ సమేతంగా ఊరేగింపులో పోచమ్మను పూజించి మొక్కులు తీర్చుకున్నారని గౌడ సంఘం ప్రతినిధి నారాగౌడ్, పోలీస్ దత్తాత్రి గౌడ్ తెలిపారు. రేపు సాయంత్రం ఎల్లమ్మ బోనాలు గ్రామస్తులందరి సహాయ సహకారాలతో గౌడ సంఘం గౌడ్స్ యూత్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు. కలిగోడ్ చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు అధికంగా బోనాల ఊరేగింపులో పాల్గొని విజయవంతం చేయాలని గౌడ సంఘం ప్రతినిధులు తెలిపారు. గౌడ కులస్తులు ఎక్కడ ఉన్నా తమ గ్రామంపై మమకారం వదులుకోలేదని తెలిపారు. ప్రవాస గౌడ భారతీయుడు కొట్టాల సత్యం గౌడ్ 1,50,000 రేణుక ఎల్లమ్మకు విరాళాలుగా ఇచ్చి తన భక్తిని చాటుకున్నాడని వారు తెలిపారు. తమ గ్రామంపై ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేమని, ఎక్కడ ఉన్నా ఒకే చోటికి కలిగోట్కు వచ్చి ఎల్లమ్మను భక్తి శ్రద్ధలతో పూజించి ఎల్లమ్మ ఆశీస్సులు పొందుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేందర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, రాజేశ్వర్ గౌడ్, సురేందర్ గౌడ్, లింబాద్రి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోచమ్మ బోనాలు తీసినాము. గౌడ కులస్తులమందరము 42 మందిని గౌడ శెట్టి వాళ్ళు కూడా మా ఎమ్మడి ఉండి అన్ని కార్యక్రమాలు జరిపిండ్రు. ఊరంతా మంచిగా సహకరించింది. చిన్న పెద్ద పిల్లలు పిల్లలు అందరూ మంచిగా.
పోచమ్మ బోనాలు కలికోట గ్రామం నుండి పోచమ్మ వరకు ఆడ మహిళలందరూ గౌడ కులస్తులు మరియు మాదిగ కులస్తులు మహిళలు గౌడ సోదరులు అందరూ కలిసి ఇక్కడ వరకు పోచమ్మ బోనాలు చాలా ఘనంగా తీసిండ్రు. అందరికీ కృతజ్ఞతలు. మరియు అందరూ ఆడ మహిళలందరూ ఎంతో సంతోషంగా ఈ బోనాల పండుగలో పాల్గొని చాలా ఘనంగా జరుపుకున్నాము. అందరికీ కృతజ్ఞతలు.
కీ జై. ఈరోజు మన కలికోట గ్రామంలో ఎల్లమ్మ ఈ యొక్క ప్రతిష్ట గురించి ఈ రోజున పోషమ్మ బోనాలు అనే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ మహిళలు అందరూ చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఇంత వేడి వాతావరణంలో ఇంత వేడిలో అందరూ ఆనందంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ పోషమ్మ బోనాలకు ఎంతమంది పాల్గొన్నారంటే.
ఆర్మూర్ మండలం పెర్కిట్ కోటార్మూర్ గ్రామంలో గల శ్రీ రమా సత్యనారాయణ స్వామి ఆలయంలో రెండవ వార్షికోత్సవ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సోమవారం స్వామివారి కళ్యాణం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ విశాఖ నగర్లో ఉన్న శ్రీ రమా సత్యనారాయణ స్వామి ఆలయ రెండవ వార్షికోత్సవాలు శనివారం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయని చెప్పారు. ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు ప్రత్యేక పూజలలో పాల్గొంటున్నారని అన్నారు.
రేపు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపను పొందాలని కోరారు.
సత్యముక్తం యానాత్ర మిథ్యా కించిత్వయో ధిపం త్రైలోక్యాధిపతి శుంభో నిశుంభోశ్చాద్వేదాదృశ స్వాహ.
ఓం కింత్వత్ర యత్ప్రతిజ్ఞాతం మిథ్యా తత్క్రియతే కథం శ్రూయతామల్పబుద్ధిత్వా ప్రతిజ్ఞాయా కృతా పరా స్వాహా.
ఓం యో మాం దైతి సంగ్రామే యో మే దర్పం యపోహతి యో మే ప్రతిపదో లోకే సమే భర్తా భవిష్యత స్వాహ.
ఓం తదా గచ్చ శుంభోత్ర శుంభో వా మహాసురః మాం జిత్వా కిం శరేణాత్ర పాణిం గృహ్ణాతు మే లఘు స్వాహా.
ఓం దూత ఉవాచ స్వాహ.
ఓం అవలిప్తాసి నైవం త్వం దేవి బ్రూహి మమాకృతః త్రైలోక్యేకః పుమాం సృష్టే లగ్నే శుంభనిశుంభయోః స్వాహా.
ఓం మమేధాపదు దైత్యానాం దర్పే దేవానాం యుధే తిష్టతి.
జక్రన్పల్లి మండలంలోని మనోహరాబాద్ గ్రామ పరిధి ప్రారంభంలో వంతెన పనులు ప్రారంభించారు. జక్రన్పల్లి మండల కేంద్రానికి వెళ్లడానికి సౌకర్యంగా మారటంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జక్రన్పల్లి మండలంలోని మనోహరాబాద్ గ్రామంలోనికి ప్రవేశించే దారిలో గల వంతెన పనులు ప్రారంభమైనందుకు గ్రామస్తులు, ప్రయాణికులు ఆనందం వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాల నుండి మండల కేంద్రమైన జక్రన్పల్లికి చేరుకోవాలంటే వర్షాకాలంలో నానా యాతన పడేవారు. వంతెన పనులు పూర్తి అయితే ప్రయాణికులు సులభంగా జక్రన్పల్లి మండల కేంద్రానికి సులభంగా అనుకున్న సమయానికి చేరుకోగలమని ఆశాభావం వ్యక్తం చేశారు. వాహనదారులు సైతం సమయానికి మండల కేంద్రానికి చేరుకుంటామని, పనులు తొందరగా పూర్తి చేయగలరనే ఆశాభావం వ్యక్తం చేశారు. పాదాచారులు సైతం రాకపోకలకు అనుకూలంగా ఉంటుందని హర్షం వ్యక్తం చేశారు.
నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలం గొడిసెర్యాల్ రాజరాజేశ్వరి ఆలయంపై SATYA NEWS ప్రత్యేక కథనం. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలో గిరిజన నివాసిత అడవి ప్రదేశంలో గిరిజన శివభక్తుడైన లక్ష్మణస్వామి శివుని సాక్షాత్కారం మేరకు శివుని ఆజ్ఞతో గొడిసిర్యాల గిరిజన అడవి ప్రదేశంలో వేములవాడ రాజరాజేశ్వరి స్వామి ఆలయం తరహాలో ఇక్కడ కూడా అన్ని ఆలయాలు ఉన్నాయి. దినదిన దేదీప్యమానంగా భక్తుల సందడిచే కిక్కిరిసిపోతుంది. పర్వదినాలలో శని సోమవారములలో అష్టమి అమావాస్య తిథులలో శివునికి పూజలు అర్చనలు నిర్వహించబడతాయని భక్తులు చెబుతున్నారు. ఇక్కడకు మహారాష్ట్ర, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, వారణాసి లాంటి దూర ప్రదేశాల నుండి అశేష భక్తులు విచ్చేస్తుంటారు.
ఆయన పోసి గిన్నె నుంచి అట్టిపోయి ఆ తాత తీస్తాడు, 5 ఉరికిలు తీస్తాడు. ఏమైనా మంచిగా బరకది పంట మీదే.
తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ జిల్లాలో దస్తురాబాద్ మండల్లో గొడిసరాల ప్రముఖ శివక్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ పర్వదినాల్లో మరియు సోమవారము దినాల్లో కూడా ఈ శివుని యొక్క ఆరాధన కోసము అశేషమైనటువంటి విశేషమైనటువంటి భక్తులు విచ్చేస్తుంటారు. మరి ఇక్కడ దర్శనం స్వామివారిని, శివలింగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దేవతా ప్రతిమలను వారు మొక్కి వారి మొక్కుబడులను చెల్లించుకొని మరి వారి కోరిన కోరికలు నెరవేర్చాలని చెప్పేసి కూడా ఆ పరమశివుణ్ణి కోరుకుంటూ మరి లక్ష్మణ స్వామి యొక్క ఆశీర్వాదము తీసుకొని వెళ్తుంటారు. మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు.
పాంగ్రి గ్రామం,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, స్టార్ట్.
బైస మండలం పాంగ్రి గ్రామం మాది. మేము 5 సంవత్సరాల నుంచి వస్తాం ఇక్కడ రెగ్యులర్గా. మా ఊరు మా అక్కడ నుంచి వచ్చేసి ప్రతి సంవత్సరం వచ్చేసి ఇట్లా వచ్చేస్తాం. మాకు అప్పటి నుంచి మంచిగా అనిపిస్తుంది. మా భార్య పిల్లలు మేము మా పని వర్క్ అన్ని బిజినెస్ అంతా మంచిగా ఉంది. అప్పటి నుంచి ఇక ఒక 120 కిలోమీటర్ నుంచి రోడ్ అప్పుడు వచ్చినాం. ఇప్పుడు మేము వచ్చేసి ఇప్పుడు పొద్దున ఎర్లీ మార్నింగ్ వచ్చినాం. 6 గంటల నుంచి అక్కడ నుంచి వచ్చేసి ఇప్పుడు వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం మొత్తం ప్రతి పర్వదినానికి వారానికి ఇట్లా మంచి రోజు మాకు ఎప్పుడు మంచిగా అనిపిస్తే అప్పుడు వచ్చేస్తాం. అప్పుడు దేవుడికి వచ్చేసి మంచి మొక్కుకొని తీరంతో సాయంత్రం అట్లా వెళ్ళిపోవాలి వెళ్తాం అన్నట్టు మేము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. హిందూ వాహిని ఆధ్వర్యంలో 88వ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహణ. స్వచ్ఛ భారత్లో పాల్గొన్న Armoor rural CI Narasimhaswamy, SI Santosh Kumar. Balkonda high school మైదానంలో రంజాన్ హుస్సేన్ స్మారక క్రికెట్ టోర్నమెంటును ప్రారంభించిన టీఆర్ఎస్ నేత ముత్యాల సునీల్ రెడ్డి. జక్రన్పల్లి మండలంలోని కలిగొడ్ గ్రామంలో భక్తి శ్రద్ధలతో గౌడ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల పండుగ. ఆర్మూర్ మండలం పెర్కిట్ రమా సత్యనారాయణ స్వామి ఆలయ రెండవ వార్షికోత్సవాలు అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. జక్రన్పల్లి మండలంలోని మనోరాబాద్ గ్రామ పరిధిలో ప్రారంభమైన వంతెన పనులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.